నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ thanuska గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
thanuska గారు, ఈ 11వ తారీఖు అమావాస్య వస్తోంది, మార్గశీర్ష మాస అమావాస్య.
అవును. అవును.
ఈ అమావాస్య కూడా ప్రతి అమావాస్య పవర్ఫులే, ఈ అమావాస్య కూడా డెఫినెట్ గా పవర్ఫులే.
అవును.
చాలా మీ తమిళులు అయితే చాలా పుణ్యప్రదమైనటువంటి రోజుగా పరిగణిస్తారు కదా,
అవును. అవును. ఆ రోజు చాలా మంచి రోజనే చెప్తాం.
చాలా మంచి
ఆ రోజే మంచి ఫంక్షన్‌లు పెళ్ళిళ్ళు కూడా ఆ రోజే పెట్టుకుంటారు.
అమ్మ బాబోయ్,
అసలు అమావాస్య అంటేనే ఎక్కువ ఇష్టమైన. ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు కలిసిన రోజు అని తల్లిదండ్రులు కదా వాళ్ళు.
కలిసి ఉంటారు
సో, లోకానికే తల్లిదండ్రులు వాళ్ళు.
తల్లిదండ్రులు. అబ్బా, ఎంత ముద్దుగా చెప్పారు, నిజం కూడా అది.
అందుకని. <laughs>
అయితే కొన్ని కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు తెలుగు ప్రాంతాల్లో అమావాస్య అంటే భయపడేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
చీకటి ఉంటుంది. చీకటి ఉన్నప్పుడు భగవంతుడిని ఆశ్రయించాలి అంతే కదా.
అవును. అవునమ్మా.
చీకటి ఉంది మనం భయపడుతూ కూర్చుంటే ఎలా? మనకి భగవంతుడు ఉన్నాడు అన్న నమ్మకం ఉంటే భయం అవసరం లేదు.
అవును. నిజంగా.
అయితే ఈ అమావాస్యకి రకరకాల రెమెడీస్ ని ఫాలో చేయటం కానీ, లేకపోతే విశేషంగా లలితమ్మని పూజించటం కానీ, ఇవన్నీ కూడా చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు.
అవును. చేస్తారు. అవును.
మీరైతే అసలు ఈ అమావాస్యకి ఎలా ఎలా వినియోగించుకుంటారు? మేము మా ఇళ్లలో ఈ అమావాస్యని ఎలా చేసుకోవాలి? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఫస్ట్ మనం అమావాస్య అంటేనే ఎక్కువ క్లయింట్స్ మన దగ్గర చాలా వరకు అప్రోచ్ అయిన వాళ్ళు ఎలాంటి వాళ్ళని చెప్తాను. ఫస్ట్ వాళ్ళకేందంటే ఎక్కువ నెగెటివ్ ఎఫెక్ట్ అంటే వాళ్ళకి ఎవరికైనా చేతబడి చేసిన ఎఫెక్ట్ ఉంది అని చెప్పేవాళ్ళు. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఆరోగ్యం బాగలేదు. అసలు చాలా మానసిక బాధల్లో ఉన్నాము. బట్ ఎవరు ఏం చేశారో తెలియదు. కానీ మేము ఎందుకు ఇంత బాధలో ఉన్నామని ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు. అవి కాకుండా ఎక్కువ చూస్తే ఆరోగ్య సమస్యలు కూడా ఆ అమావాస్య టైమింగ్‌లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్లలో చూసారంటే.
కొంతమంది చాలా సెటిల్డ్ గా ఉంటారు, అమావాస్యకి మా ప్రశాంతంగా ఉంటారు.
అస్సలు చాలా బావుంటారు అమావాస్యకి. ఆ! కొంతమందికి అస్సలు సెట్ అవ్వదు.
ఏంటో మరి.
యాక్చువల్‌గా మేము చేపిచ్చే పూజలు అమావాస్యలో ఇక్కడ అంటే మన నార్మల్‌గా ఏం చేస్తామంటే ఇక్కడ వశీకరణ పూజలు చేపిస్తాం మేము చేసేది. వశీకరణం అంటే అన్ని దేవతలు ఉంటారు. దానికి కొన్ని పవర్‌ఫుల్ దేవతలు ఉంటారు. ఇప్పుడు మేము చేపిచ్చేది కర్ణ వారాహి, స్వప్న వారాహి. సో, ఇలాంటి వారాహి పూజలు ఇంకా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. అది కాకుండా వీళ్ళకి ఆ నెగెటివ్ ఎఫెక్ట్ ఉండే టైమింగ్‌లో కరెక్ట్‌గా అమావాస్య టైమింగ్‌లో చేపిచ్చే పవర్ ఇంకా అంటే ఆ పూజలకు ఉన్న పవర్ ఎక్కువ ఉంటుంది. సో, ఇప్పుడు వాళ్ళు ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ టైమింగ్‌లో చేయడం చాలా మంచిది. ఇప్పుడు కొంతమంది స్తంభనం చేసి పెట్టుంటారు. స్తంభనం అంటే వాళ్ళకి బిజినెస్‌లో డెవలప్ లేకుండా స్తంభించేది. దాన్ని స్తంభనం అంటారు. సో, అది కాకుండా ఏంటంటే వశీకరణం చేస్తారు. అంటే వీళ్ళు ఏందంటే ఎప్పుడు వాళ్ళకి సపోర్టివ్‌గా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలని వశీకరణం చేసి పెట్టి ఉంటారు. అప్పుడు వీళ్ళ భర్త వీళ్ళ మాట వినకుండా వేరే వాళ్ళ మాట విని వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
మాట వింటూ ఉంటారు.
వాళ్ళకే డబ్బులు ఇస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు చూడండి.
రైట్ రైట్.
చాలా మంది మా బాబు మా మాట వినట్లేదు. వాళ్ళని వశీకరణం చేసేసారండి. అందుకే మా బాబు అసలు ఏం నాకు అసలు నాతో మాట్లాడేది లేదు. నాకు ఎలాంటి హెల్ప్ లేదని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. సో, నెక్స్ట్ ఈ వశీకరణంది ఒక టైప్ ఉంటుంది. అవి కాకుండా మారణం అంటారు. మారణం అంటే చాలా వరకు వాళ్ళు ప్రాణంతోనే ఉండకూడదు, ఏదో చేయాలి.
బాబా.
బట్ అట్లాంటి చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ మనం దీన్ని ఫస్ట్ ముందుగానే తెలుసుకోవాలి. మనకేం సమస్య జరుగుతుంది, అసలు ఏ ఏ టైమింగ్లో ఎక్కువ బాధపడుతున్నాం అంటే చాలా వరకు అమావాస్య టైమింగ్లో బాధపడే వాళ్ళు చూసి ఉండొచ్చు, ఈ నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళని. సో అప్పుడు మనం ఏంటంటే చిన్న చిన్న రెమెడీ వల్ల సరి అవ్వదు అది. అది చాలా బాధల్లో ఉన్న వాళ్ళకి ఫుల్ పవర్గా ఏంటంటే వశీకరణం చేసుకోవాలి. వశీకరణంలోనే నేను చెప్పినట్టుగా చాలా టైప్ ఉంది. అది మన ఏ టైప్ వాళ్ళకి ఏం సమస్య ఉందో దాన్ని పెట్టి రెమెడీ ఇస్తాం. సరే, కామన్గా అందరూ ఇంట్లో ఎలా చేసుకోవాలి?
కామన్గా, యా.
ఇప్పుడు దీనికి సంబంధించిన టైమింగ్ వచ్చి మ్యాక్సిమం ఒకరు కొంతమంది నైట్లో కూడా పూజ చేసుకోవచ్చు, మిడ్ నైట్లో కూడా చేయవచ్చు. ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లం ఉంది అనేటప్పుడు అప్పుడు ఏంటంటే అఖండ దీపం వెలిగించేసి ఫుల్, ఎందుకంటే వెలుగుతూ ఉండాలి.
రాత్రంతా వెలుగుతూ ఉండాలండి.
సో రాత్రి అంతా వెలుగుతూ ఉండాలి. ఆ దీపం వెలిగించేసి వాళ్ళు ఏంటంటే నైట్ 12 తర్వాత కూడా పూజ పెట్టుకోవచ్చు. అంటే అంతసేపు ఆ టైంలో మేము మేల్కుంటామా లేదా, కొంతమందికి అదొక ఇది ఉంటుంది. లేదు ఈవినింగ్ 6లోంచి కూడా పెట్టేసుకోవచ్చు. చీకటి అయిన తర్వాత పెట్టడం ఈ పూజ ఇంకా మంచి విశేషం. ఎందుకంటే చీకటి వచ్చినప్పుడు ఇప్పుడు మన అమావాస్యకు చాలా పవర్ ఎక్కువ ఉంటుంది, ఆ బలం ఎక్కువ ఉంటుంది. ఆ టైమింగ్లో పెట్టడం మంచిది. దీపం వెలిగించేసి ఫస్ట్ వినాయకుడు పూజ చేసుకోవాలి. తర్వాత మనకు ఇష్టమైన దేవత ఒకటి మొక్కాలి. అంటే మన ఇష్టం అంటే మన కులదైవం కానీ ఇష్టదైవం ఏదైనా దేవుడు, అమ్మవారైనా స్వామివారైనా, అసలు విష్ణుమూర్తియా శివుడా ఏదైనా. ఎందుకంటే వీళ్ళు ఒక్క బ్లెస్సింగ్స్తో పూజ మొదలు పెట్టాలి. సో ఫస్ట్ గణపతి, తర్వాత మన ఇష్టదైవము, నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ కులదైవం అంటే కులదైవం. సో అవి కాకుండా పవర్ఫుల్గా ఉగ్ర రూపంలో ఉన్న దేవతలు వాళ్ళకి కొంచెం మందులకి ఏంటంటే ఇప్పుడు ఒక మన సపోజ్ వారాహి అమ్మవారే తీసుకుంటామంటే వారాహి అమ్మవారి ఫోటో పెట్టవచ్చు. తర్వాత వారాహి అమ్మకు అసలు యంత్రం ఉంటుంది. ఆ అమ్మ యంత్రం వచ్చి ఏంటంటే చాలా వరకు కొన్ని యంత్రాలు ఏంది నార్మల్గా ఉండేది ఉంటుంది, ఈ నెగిటివ్ తొలగించేదానికి కొన్ని యంత్రాస్ ఉంటుంది. సో ఆ యంత్రం తీసి వాళ్ళు పెట్టేసుకుని వాళ్ళు ఏం చేయవచ్చు అంటే పూజ గదిలో ఒక పీట వేసి పీట మీద అమ్మవారి ఫోటో పెట్టేసి ఆ యంత్రంని పెట్టేసి, వాళ్ళకన్నా ఏం చేయాలంటే బియ్యం పిండితో సో అమ్మవారిది అసలు చక్రం ఉంటుంది, ఆ చక్రం వేసేసి దాని తర్వాత ఏం చేయాలంటే ఆ చక్రంలో కొంచెం పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసి, అంటే పీట మీదనే కూడా పెట్టవచ్చు.
ఒకవేళ యంత్రం లేకపోతే
అలా వేసి స్వామి అమ్మవారి మంత్రం వారాహి మాత మంత్రం ఏంటంటే అమ్మవారికి స్తంభించే మంత్రం ఒకటి ఉంటుంది, ఇంకొకటి ఏంటంటే గాయత్రి మంత్రం, ఇది వారాహి మాతది. సో ఆ మంత్రం కూడా వాళ్ళు చదువుకుని దాని తర్వాత వాళ్ళు ఏం చేయవచ్చమంటే విడి పువ్వులతో అమ్మవారి ఫోటో ముందుగా అర్చన చేసేసి, సో నెక్స్ట్ ఏం చేయాలంటే వాళ్ళు ఏదన్నా ప్రసాదం అమ్మవారికి ఇష్టమైనది ఏంటంటే అసలు ఆమెకు వచ్చి అంటే బొబ్బర్లు అంటారు చూడండి తెలుగులో. సో ఆ బొబ్బర్లతో దాంట్లో బెల్లము, దాని తర్వాత ఏంటంటే పుట్నాలు, సో ఇవన్నీ వేసి మిక్స్ చేసి అది ఒక ప్రసాదం పెట్టుకోవచ్చుము. ఇంకొకటి ఏంటంటే అవి తమిళ్లో వల్లిగడ్డ అని అంటారు, అంటే వల్లికిഴంగు అని అంటారు తెలుగుది. అది ఏం లేవు అంటే sweet potato.
Sweet potato, okay.
Okay, sweet potato అది తెలుగు.
చిలకడ దుంప.
తెలుగులో చిలకడ దుంప అంటారు.
<chuckles> యాక్చువల్‌గా అమ్మవారికి ఏందంటే భూమిలో ఉండేది ఇష్టము. అంటే అమ్మవారు వరాహ రూపం కదా! సో, వరాహ స్వామి ఎలా ఉంటారు? భూమి లోపల తవ్వుకుంటూనే వెళ్తారు కదా ఎక్కువ. సో, అలాంటి ఒకటి ఏందంటే మనం అవి స్వీట్ పొటాటో చెప్పాము చూడండి.
చిలకడ దుంప
అవి అవి పెట్టవచ్చు. తర్వాత ఇవి పెట్టి ఆమెకు ప్రసాదం పెట్టి ఆరతిచ్చి ఆ రోజంతా ఏందంటే మంచిగా ఒక 1 అవర్ మంత్రం అయిన తర్వాత ఈ ప్రసాదం పెట్టి ఆరతిచ్చేసి మంచిగా ప్రశాంతంగా పడుకుని నిద్రపోతే అమ్మవారు తప్పకుండా కలలో వచ్చి కొంతమందికి మాట్లాడతారు. వాళ్ళకేం సమస్య ఉందని ఆమె చెప్తది. కొన్ని మందులకి ఏమైతుందంటే సమస్యల నుంచి బయటపడేదానికి మార్గం చూపిస్తది. అలా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు పూజలు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్ అండి. అయితే యంత్రం ఇవన్నీ తెలీదు, మంత్రం చదవటం కూడా తెలీదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అప్పుడు ఏందంటే ఎక్కువ సమస్యలు ఉన్నవాళ్ళు. ఇప్పుడు చాలా అస్సలు మేము ఎన్నో పూజలు చేసేసామండి. అసలు ఈ అమ్మవారి పూజ చేసిన వాళ్ళు కూడా నా దగ్గర మళ్ళీ మాట్లాడి అపాయింట్‌మెంట్ తీసుకుంటారు. ఎందుకంటే ఆ అమ్మవారు దారి చూపిస్తుంది. సో, ఇప్పుడు ఒక పూజ చేస్తున్నామంటే మేము ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నామండి ఫలితమే లేదని అంటారు. మీరు అలా అనుకోవద్దు. మీరు ఏ గుడికెళ్ళినా తప్పకుండా మీకు ఏదో ఒక దారి చూపిస్తాడు దేవుడు. సో, ఇక్కడికి వెళ్ళమని పంపించింది ఆ అమ్మవారిని అనుకోండి. మీరెందుకు ఇలా అనుకుంటారని చెప్తూ ఉంటాను నేను.
రైట్ రైట్.
అంటే అప్పుడు అలాంటినప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళు మన దగ్గర చేపించుకునే పూజలు చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది కాబట్టి మనకు తొందరగా పరిహారం అనేది అందుతుంది.
100% గ్యారంటీ కూడా ఇస్తారా?
అసలు గ్యారంటీ ఇస్తాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేనేం చేస్తానంటే నేను మాట్లాడింది కూడా మీరు రికార్డ్ చేసుకోండి. సో, ఎందుకంటే నేను ఇప్పుడు మాక్సిమం మొబైల్ అపాయింట్‌మెంటే ఇస్తున్నాను. డైరెక్ట్ అపాయింట్‌మెంట్ అంటే అంత ముందుగా ఇచ్చేది. కానీ ఇప్పుడు ఎక్కువ క్లయింట్స్‌తో మనం మాట్లాడాలి. టైమ్ సేవ్ మనం సేవ్ చేయాలంటే ఏం చేస్తాము? మొబైల్ అపాయింట్‌మెంటే బెస్ట్. మనం ఇప్పుడు ఎవరికైనా కానీ ఫోన్‌లో అందరికీ అసలు మొబైల్స్ అసలు ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర చేతిలో ఉంటుంది.
ఉన్నాయి.
వాళ్ళంతలో వాళ్ళు పర్సనల్‌గా వాళ్ళ రూమ్‌లోంచి మాట్లాడుకోవచ్చు. సో, ఇప్పుడు వాళ్ళేందంటే అక్కడ నుంచి మనతో మాట్లాడుతున్నప్పుడు మాక్సిమం చూడండి నా దగ్గర మాట్లాడే క్లయింట్ వాళ్ళు ఫోన్ స్పీకర్‌లో పెట్టేసుకొని వాళ్ళ ఫ్యామిలీ అందరూ వింటారు. <laughs> నేను చెప్పింది కరెక్టా కాదా?
<laughs> రైట్.
ప్లస్ వాళ్ళకి ఒక్కరు మంచిగా చెప్తున్నా అర్థమైపోతది. మళ్ళీ ఇంప్రెస్ అయ్యి అందరికీ తీసుకుంటారు.
రైట్.
నేను ఒక్క విషయం చెప్తాను. అప్పుడు వెంటనే మళ్ళీ పే చేస్తాను మేడం ఇంకొకరికి కూడా చూస్తారా? అలా కాదు. ఫస్ట్ మీకు ఎవరికి ప్రాబ్లమ్ ఉంది. సో, దానికి ఫస్ట్ సొల్యూషన్ వెతకండి. జాతకం చెప్పడం వరకుమే కాదు ఇక్కడ. దాని అది కావాలి.
సొల్యూషన్ కూడా కావాలి.
అసలు మీరు ఎవరైనా ఒక్కరిది అసలు మరీ బాగలేదు అనే వాళ్ళది చూపించుకోండి. మరీ సమస్యలు ఎక్కువ ఉన్న వాళ్ళు చూపించుకోవాలి.
రైట్.
తర్వాత వాళ్ళు బయటపడిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు అప్పుడు మీరు నలుగురిది కూడా ఒకసారి చూపించుకోండి అంటాను.
<laughs> బయటపడితే ఇంకా నమ్మకం ఎక్కువ కుదురుతుంది కదా.
ఎందుకంటే వాళ్ళకి అర్థమైతది. నమ్మకం వస్తుంది.
రైట్.
అందుకని. సో, మనం అలా చేసుకోవచ్చమ్మా.
ఈ అమావాస్య ఖచ్చితంగా వారాహిదేవిని విశేషంగా అర్చించుకోమని చెప్తున్నారు.
మంచిది మా.
రైట్ అండి, thank you so much అండి. నమస్తే.
నమస్తే.